గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. అయితే మనకి మనం అనుకున్నట్టుగానే ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కనుక మాసంతోనో, నెలతోనో, లేకపోతే వారంతోనో, పక్షంతోనో, సంవత్సరంతోనో కాదు. అసలు మనం ఏంటి, మన గోచారం ఏంటి, మనం పుట్టిన తర్వాత ఏం సాధించాలి, ఏం చేయాలి, పేరు ప్రఖ్యాతి ఎలా రావాలి అని దాని గురించి కదా మనం మాట్లాడుకుంటున్నాము. దీనికి ఒక మనిషి ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, మనిషి జీవితంలో జాతకము నాలుగే సార్లు చూడాలి. అది ఎప్పుడు అంటే పుట్టిన వెంటనే మన పెద్దవాళ్ళు చూపిస్తారు.
తర్వాత మనకి ఆడవారికైతే రజస్వలప్పుడు, మగవారికైతే ఒడుగు ఒడుగు చేస్తారు కదా, ఆ ఒడుగు చేసేటప్పుడు చూపించుకుంటారు, జంజధారణ చేస్తారనమాట ఒడుగు అంటే, అప్పుడు చూపించుకుంటారు. లేకపోతే మూడోది పెళ్ళి, పెళ్ళి పెళ్లి తర పెళ్లి చూ చేయాలి అనుకున్నప్పుడు జాతకాలు చూపిస్తారు. ఇక నాలుగోది మనం లేకుండా ఉన్నప్పుడు మన చిన్నపిల్లవారు మన పెద్దవాళ్ళు చూపిస్తారు. ఏ కాలంలో వీడు పోయాడో వీడికి ఏమైనా దోషాలు వస్తే యజ్ఞయాగాలు చేయాలని చెప్పి చూపిస్తారు. ఈ నాలుగు సార్లే జాతకం చూసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. తర్వాత ఈ నాలుగు సార్లు తప్పితే జాతకం చూసేంత అవసరం ఎప్పుడు మీకు ఏ అవసరం ఉండదు. ప్రతి చిన్న విషయాన్ని జాతకాలు చూస్తే మరో విషయం, జాతకం చూసేటువంటి ప్రతిసారి కూడా ఒక సెకండ్ మనకి ఆయుక్షణం అవుతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నరదిష్టి నరఘోష కూడా మనకి ఎక్కువ వస్తాయి కాబట్టి జాతకాలు ఎక్కువ చూడకండి, ముసలోళ్ళు అయిపోతారు త్వరగా. అయితే మేషరాశి, ఈ మేషరాశిలో వారికి అయితే కనుక నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో కుజుడు కానీ, రెండు మూడు ఆరో స్థానంలో బుధుడు కానీ, రెండు ఆరు తొమ్మిదో స్థానంలో గురువు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే మీ గోచార ప్రకారంగా, లేదా మీకు గనక శుక్రుడి దశ కానీ గురువు కేతువు దశ కానీ రాహు దశ కానీ నడుస్తుందా, అలాంటి సమయంలో మీకు లైఫ్ టర్న్ అయ్యేటువంటి అవకాశాలు దొరుకుతాయి మైండ్గా గుర్తుపెట్టుకోండి. అలానే బుధుని మహాదశ నడిస్తే కనుక అందరూ లాస్ అయ్యేటువంటి పద్ధతి కానీ లాస్ అయ్యేటువంటి విషయం నడుస్తుంది. అలానే మేషరాశి వారికి శనిగ్రహ ప్రభావితం కొంచెం మేర బాగుంటుందని చెప్పవచ్చు. ఎక్కువగా పడనటువంటి గ్రహం ఏంటి అందున ఉంది అంటే బుధుడు. ఎక్కువ పడనది గ్రహ దశ ఏదైనా ఉందంటే బుధ దశ. కాబట్టి బుధ దశ ఒకటి తప్పితే అన్ని దశలు, అన్ని మహాదశలు, అన్ని అంతర్దశలు అన్ని కూడా బాగానే యోగిస్తాయి మేషరాశి వారికి. అలాగా అన్ని కూడా మేషరాశి వారు మరీ తినడానికి లేదు అనకుండా అయితే ఏమి ఉండరు, మంచితనంగా ఉంటారు, అంతా కూడా చాకచక్యంగా ఉంటారు, మాట మీద నిలబడతారు, అన్ని రకాల ఇబ్బందులు తొలగుతాయి, అన్ని రకాలు బాగుంటాయి. కాబట్టి మేషరాశి వారికి అలా కాకుండా రాశిలో ఉన్నట్టు కాకుండా వేరేలా జరుగుతుంది గురువు గారు, మరి అసలు మాకు ఏం అర్థం కావట్లేదు అంటారా? ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, మీరు ఏం చేయాలంటే కనుక ఏదైనా గురువు గారికి సంప్రదించండి. అప్పుడు మీకు ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా జాతకంతో సంబంధం లేకుండా మనకి మంచి జరగదు. అప్పుడు మనకి ఏదైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు ఏమైనా జరిగినాయేమో మన మీద, అష్టదిబ్బంది ఏమైనా జరిగిందేమో, స్పిరిట్ ఏమైనా జరిగిందేమో మన మీద తెలియదు కదా. ఇవన్నీ గురువుని సంప్రదిస్తే జరుగుతాయి, తెలుస్తుంది. అప్పుడు పరిష్కార మార్గం చూపిస్తే కనుక ఆ పరిష్కారాన్ని మార్గంగా మనం చేయించుకోగలిగితే, పరిహారాలు చేయించుకోగలిగితే అప్పుడు మనం అనుకున్నటువంటి జాతక ప్రకారంగా మనము విదేశయానము, అలా విహారయాత్రలు, తర్వాత పెళ్ళి అవ్వటము, జీవితంలో ఎదగటము, బాగుపడటము, నలుగురు సహాయం చేయడము, ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేయడము, రాజకీయ రంగం, పొలిటీషియన్ ఏదో ఒక దాంట్లో అయితే రాణించడానికి ఉంటుంది. ఏమీ లేకుండా ఆడుకునేలా తిరిగిందామంటే కనుక మీకేదో జరుగుతుందని అర్థం. కాబట్టి మీరందరూ కూడా మీకు ఏదైనా జరిగి ఉంటే గురువు దగ్గరికి రాలేకపోతే కనుక చిన్న చిన్న పరిహారాలు అయితే ఉన్నాయి కదా, అవి చేసుకుంటూ ఉండండి. అవి చేసుకుంటూ మీకు సమయం దొరికినప్పుడు గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు పరిష్కార మార్గం చూపించి మీరు కూడా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుని కొంతమేర అదృష్టవంతులు అవ్వండి. ఈ పరిహారం అయితే మీకోసం. అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనత అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేడు నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి, పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, తల దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది పది పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.